నమస్తే, నేను మురళీధర్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం అచ్చం జగన్మోహన్ రెడ్డిలా ఉందని చెప్పేసి కొంతమంది రాజకీయ నేతలు విమర్శిస్తున్నారు. గతంలో ఏ రకమైతే కక్ష సాధింపు వ్యవహారం చేసి జగన్మోహన్ రెడ్డి అల్లరి పాలయ్యాడో, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదేవిధంగా తెలంగాణలోని అతనికి నచ్చని వ్యక్తులను అరెస్టు చేసి జైలు పాలు చేయడం ఒక సంస్కృతిగా చేసుకున్నాడని చెప్పేసి కొంతమంది రాజకీయ నేతలు విమర్శిస్తున్నారు. అసలు ప్రజలు కానీ లేకపోతే అల్లు అర్జున్ అభిమానులు కానీ ఏమనుకున్నారంటే, అల్లు అర్జున్ అరెస్టు పవన్ కళ్యాణ్ అరెస్టు చేయించి ఉంటాడని చెప్పేసి ఒక రూమర్ అయితే నిన్నంతా మొత్తం స్ప్రెడ్ అయింది. అంటే ఇటీవల కాలంలో మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి కొద్ది విభేదాలు ఉన్న నేపథ్యంలోని కావాలని కక్షగట్టి రేవంత్ రెడ్డితోటి అరెస్టు చేయించాడని చెప్పేసి ఒక వార్త అయితే మాత్రం సర్క్యులర్ అయింది. దీనికి తగ్గట్టు వైసీపీ మీడియా కూడా పవన్ కళ్యాణ్ చేయించవచ్చు అని చెప్పేసి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులు, తర్వాత కొంతమంది కన్నబాబు లాంటి వ్యక్తులు కూడా దీన్ని చూచాయిగా చేయించవచ్చు అంటే చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి కాబట్టి అతని ద్వారా ఈ రకంగా కక్ష సాధించుకునేందుకు ప్రయత్నించాడని చెప్పేసి కూడా వార్తలు వినిపించాయి నిన్నంతా. కానీ నిన్న దీన్ని పటాపంచలు చేస్తూ రేవంత్ రెడ్డి ఒక జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, సెలబ్రిటీ అయితే తప్పు చేస్తే వదిలేయాలా, అక్కడ ఒక అభిమాని మహిళ చనిపోయింది, చనిపోతే గవర్నమెంట్ చూస్తూ ఉండాలా, చట్టం ఎవరికైనా ఒకటే, అందరినీ సమానంగానే చూస్తుందని చెప్పేసి ఆయన మీడియాలో చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కంగుతిన్నారు. అయితే ఇందులో పవన్ కళ్యాణ్ పాత్ర లేదు, మెగా ఫ్యామిలీ పాత్ర లేదని చెప్పేసి కూడా అభిమానులు కూడా చర్చించుకున్నారు. దీనికి ప్రధాన కారణం రేవంత్ రెడ్డే. రేవంత్ రెడ్డి కావాలనే అల్లు అర్జున్ అరెస్ట్ చేయించారు, ఆ స్థాయిలోని ఆదేశాలు రావడం వల్లే పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారని చెప్పేసి కూడా కొద్దిగా జనాల్లో చర్చ అయితే సాగింది. అయితే మాత్రం ఈ వివాదం మాత్రం అంత తేలిగ్గా సమసిపోయే అవకాశం లేదు. అరెస్టు, జైలు, రాత్రి రాత్రే విడుదలవుతారనుకున్నారు కానీ రాత్రి విడుదల అవ్వకుండా తెల్లవారుజామున ఉదయం ఆ టైంలో విడుదల చేశారు. ఇదంతా జరిగింది. వచ్చిన తర్వాత అల్లు అర్జున్ చట్టం, నేను చట్టాన్ని గౌరవిస్తాను, వాళ్ళు చనిపోయిన వాళ్ళకి నేను అండగా ఉంటానని చెప్పేసి ఆయన చెప్పడం కూడా చాలా అందరూ ఆయన పని అతను మాట్లాడే విధానాన్ని అందరూ హర్షించారు. అంటే వివాదాలకు వెళ్లకుండా చాలా సామరస్యంగా మాట్లాడారు అని చెప్పేసి కూడా అల్లు అర్జున్ మీద కూడా ఒక సాఫ్ట్ కార్నర్ అయితే వచ్చింది. ఇది అనుకోకుండా జరిగిన సంఘటన కాబట్టి అతను అల్లు అర్జున్ మీద నింద వేయలేము. కానీ సెలబ్రిటీలు హాజరైన దాంట్లో ఎవరన్నా ప్రాణాలు పోతే అరెస్టులు జరుగుతాయని ఒక కొత్త సాంప్రదాయాన్ని మాత్రం రేవంత్ రెడ్డి తీసుకొచ్చాడు. ఇది చాలామంది ఖండిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు అందులోనూ ఇందులో పూర్తి స్థాయిలో పోలీసుల వైఫల్యం ఉంది. పోలీసుల వైఫల్యాన్ని కప్పిపుచ్చుకొని ఇతను రావడం వల్ల బయటకు వచ్చి చేతులు ఊపడం వల్ల ఈ రకంగా జరిగింది తప్పితే కానీ మేము వీళ్ళ పోలీసులు బందోబస్తు వైఫల్యం చెందిందని మాత్రం ప్రభుత్వం ఎక్కడ చెప్పట్లేదు. అయితే మాత్రం దీంట్లో legal team, Y S R Congress పార్టీకి సంబంధించిన లీగల్ టీం సభ్యుడు అదే లాయరు నిరంజన్ రెడ్డి వాదనలు గట్టిగా వినిపించడంతో ఆయన బెయిల్ మంజూరు అయింది అని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ ఇష్యూని తమ వైపు మార్చుకొని తమకు ప్లస్ పాయింట్ అయ్యే విధంగా చేసుకుంటారు. ఏం జరిగినా ఏ ఏదైనా కానీ ఇప్పటి వరకు దీని మీద కూటమి ప్రభుత్వం కానీ ఎటువంటి ఖండన కానీ ఎటువంటి సపోర్ట్ కానీ ఎక్కడా చేయలేదు. దీని మీద పెద్దగా స్పందించి సంగ దాఖలాలు అయితే ఇప్పటివరకు కనబట్టలేదు. ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే చిరంజీవి మాత్రం అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఏం జరిగింది ఏంటని చెప్పేసి తెలుసుకున్నారు. ఈరోజు ఉదయం అయితే చిరంజీవి సతీమణి సురేఖ కూడా వెళ్ళి వాళ్ళు ఆ మేనల్లుని ఓదార్చి ఇలా జరిగిన దానికి చాలా బాధపడుతూ ఆవిడ కన్నీళ్ళు కూడా పెట్టున్నారు. అయితే ఈ ఇప్పటితో ఇది అయితే ఈ మెగా ఫ్యామిలీలో ఈ చిచ్చు చల్లారే ప్రసక్తి అయితే కనబడదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి వ్యవహార శైలి మొత్తం సినిమా నటుల మీద ఉన్నట్టు ఉంది. అంటే సినిమా నటుల నుంచి ప్రభుత్వానికి ఆదాయం కావాలి, వాళ్ళని ఏదో రకంగా బెదిరించి భయపెట్టి ప్రభుత్వానికి ఆదాయం తెచ్చుకునే విధంగా చేయాలని ఒక టార్గెట్లో ఉన్నట్టున్నాడు. దానిలో భాగంగానే నాగార్జున ఇటీవల నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కానీ లేకపోతే మోహన్ బాబు విషయంలో కానీ ఏదైనా సరే చాలా సీరియస్గా తీసుకున్నాడు. నేను సినిమా పరిశ్రమ మాత్రం ఆయన చాలా కక్షపూరిత ధోరణితో ఉంది. వాళ్ళంతా డబ్బు సంపాదించి ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం లేకుండా వాళ్ళు విలాసాలు చేస్తారని చెప్పేసి ఆయన మనసులో ఉంటున్నట్టుంది. అయితే ఇదైతే కరెక్ట్ కాదు. సినిమా నటులు వాళ్ళకి ప్రజలకి వినోదం పంచేవాళ్ళు, వాళ్ళ వినోదం ద్వారా వాళ్ళ కష్టపడి మూడు మూడు సంవత్సరాలు కష్టపడి చేస్తేనే కానీ పుష్ప సినిమా తయారవ్వలేదు. వాళ్ళ కష్టం ఉంది. ఇదివరకు అయితే ఆరు నెలల్లోనే ఎనిమిది నెలల్లో తీసేవారు, విడుదలయ్యాయి, దాన్ని చూసేవాళ్ళు చూసేవారు మానేసేవారు. కానీ ఇప్పుడు సినిమాలు అయితే హిందీ సినిమా స్టైల్లో అనమాట. ఒక సినిమా తీయాలంటే పూర్తి స్థాయిలో చాలా క్లారిటీగా చాలా పద్ధతిగాను ఆ సీను ఒకరు రాకపోతే ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు అలా తీస్తున్నారు. అంటే పుష్ప సినిమా జాతర ఒక ఎపిసోడు దరిదాపులు ముప్పై ఐదు రోజులు షూట్ చేశారంట. దానికి పదిహేను రోజులు ట్రయల్ కూడా చేశారంట. అంటే దరిదాపులు యాభై రోజులు ఒక జాతర సీను తీస్తేనే కానీ అంత అద్భుతంగా రాలేదు. అయితే గతంలో సినిమాలకి ఇప్పుడు సినిమాలకి ఈ రేంజ్లో తెలుగు సినిమాలు అభివృద్ధి చెందుతున్నాయంటే క్వాలిటీ చూపిస్తున్నారు. బాహుబలి కానీ లేకపోతే కల్కి సినిమా కానీ ఇలాంటి వాటిలో కొన్ని క్వాలిటీ చూపిస్తున్నారు. తెలుగు సినిమా సత్తా కూడా చూపిస్తున్నారు. ఈ తెలుగు సినిమా అంతర్జాతీయంగానూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న ఈ నేపథ్యంలో ఒక తెలుగు వ్యక్తి అయి ఉండి తెలుగు రాష్ట్రంలోని తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి ఈ రకంగా చిత్ర పరిశ్రమ మీద కన్నెర్ర చేసి అతను ఒక టార్గెట్ కింద చేసుకోవడం మంచి పద్ధతి కాదని చెప్పేసి రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు కూడా విమర్శిస్తున్నాయి. రాబో రోజుల్లో ఇటువంటి సమస్యలు లేకుండా చిత్ర పరిశ్రమ తెలుగు రా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కలిసి ఉండే విధంగా ముఖ్యమంత్రులు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుందాం.